You welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తుందో అప్పుడే మీకు యాక్యురేట్గా అవుతుంది. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరికైనా సరే రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వండి. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే రీడింగ్ యాక్యురేట్గా ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్కి ఎవరికైనా సరే రీడింగ్ యాక్యురేట్గా ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరికైనా రీడింగ్ యాక్యురేట్గా ఇవ్వండి యూనివర్స్. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూసే వ్యూయర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు వాళ్ళ పర్సన్ విషయంలో వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, చూసే వ్యూయర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పర్సన్ విషయంలో వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు. Brief affair, closed off, conquest, shop, toxic, controlling, dream world, two faced, demanding, roving love, roving away.
జై శ్రీరామ్.
Cuts both ways చూడండి, cuts both ways. Good and bad aspects mixed blessing division అన్నారు. అంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ని రెండిటికి కూడా వదిలేసి పెద్దగా రెండింటిని కూడా బ్యాలెన్సింగ్ చేస్తున్నారు అంటున్నారు. పబ్లిక్ ఇమేజ్, పరువు కావాలి, పరువు కోసం ఏంటంటే ఆలోచిస్తున్నారు వీళ్ళు. చైల్డిష్ అంటే కొంతమంది ఏంటంటే చిన్నపిల్లల మెంటాలిటీ అండి. అంటే చూడండి, ఎవరు ఏ పిల్లలకి చాక్లెట్ ఇస్తే ఆ పిల్లలు చాక్లెట్ కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంటారు చూడండి. దొంగలు కూడా కిడ్నాప్స్ ఇలాంటివి ఏమైనా చేశారు అంటే కేవలం పిల్లలకి చాక్లెట్స్లో ఇచ్చి కిడ్నాపింగ్ చేస్తారు. అలా చేసి అలా ఇచ్చేసినట్లుగా ఎవరైనా కానీ వచ్చినట్లయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, ఇది చైల్డిష్ మెంటాలిటీ అనమాట. అది ఇమ్మెచ్యూరిటీ మెంటాలిటీ అంటారు. వాళ్ళకి ఏంటంటే చిన్న బిస్కెట్లు లాంటివి వేస్తే వెళ్ళిపోతారు. అది చైల్డిష్ మెంటాలిటీ, డిగ్నిటీ మెంటాలిటీ కాదు. వీటికి క్లారిఫికేషన్ చూస్తూ చేద్దామండి. క్లారిఫికేషన్ కార్డ్స్. బ్రీఫ్ ఎఫైర్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? బ్రీఫ్ ఎఫైర్ అని ఎందుకన్నారు? వీళ్ళదేంటంటే ప్రజెంట్ అయితే ఇగ్నోరింగ్లో ఉంచారు, సెపరేషన్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారండి. కానీ వీళ్ళు రిలేషన్ అనేది ఎండ్ అవ్వలేదు, వీళ్ళది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. వీళ్ళ రిలేషన్ అయితే ఎండ్ అవ్వలేదు. చాలా గుడ్ బాండింగ్ అన్నమాట. మీరు అనుకుంటున్నారు ఈ రిలేషన్ ఎండ్ అవ్వదు, నేను ఎండ్ చేయలేను, నాకు కావాలి అని చెప్పి మీరైతే ఆలోచిస్తున్నారు. ఎస్, ఈ రిలేషన్ అనేది మీకు స్ట్రెంగ్త్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు. స్ట్రాంగ్ వాళ్ళైతే సెపరేషన్ సిచ్యువేషన్లో పెట్టినా, మీరు సెపరేషన్ సిచ్యువేషన్లో పెట్టినా ఈ రిలేషన్ అనేది బలం స్ట్రాంగ్ అవ్వాలి అనుకుంటున్నారు. మీ పర్సనే మీకు బలమైన బలహీనత అయినా అని కూడా మీరు అనుకుంటున్నారు. క్లోజ్డ్ ఆఫ్ అని ఎందుకు అన్నారు? వీళ్ళు ఎమోషనల్గా అవైలబుల్లో లేరు, కానీ హార్ట్గా హర్ట్ అయ్యి మాత్రం హర్ట్ అయ్యారు పాస్ట్లో. ఎమోషనల్గా ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేరు, పాస్ట్లో బాధపడి లెఫ్ట్ అయ్యారు. ఎందుకో చూద్దాం. మీ పర్సన్ కోసం మీరు ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో, వాళ్ళు ఇగ్నోర్, మేబీ వాళ్ళు మీతో సెపరేషన్లో ఉన్నారు, వాళ్ళు మీతో ఎమోషనల్గా అవైలబుల్ లేదు, అందు గురించి మీరు చాలా పెయిన్ని అనుభవిస్తున్నారు, దాని గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
జై శ్రీరామ్.
కాంక్వెస్ట్ అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్? కాన్క్వెస్ట్ అని ఎందుకు అన్నారు? నైట్ ఆఫ్ కప్స్, ఒక ఆఫర్తో మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు, ఒక కప్ ఆఫర్తో అయితే మీరు వేగంగా వెళ్ళాలి అనుకుంటున్నారు, రియూనియన్ చేయాలి అనుకుంటున్నారు. మీరైతే మీ పర్సన్కి అయితే ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఒక కప్ ఆఫర్తో వెళ్ళాలి అనుకుంటున్నారు, వాళ్ళతోనే రియూనియన్ చేసుకోవాలి అనుకుంటున్నారు, ఫాస్ట్ ట్రావెలింగ్ చెయ్యాలనుకుంటున్నారు. షో ఆఫ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? కానీ మీకేంటంటే ఈగో వల్ల మీరు హానెస్ట్గానే ఉన్నారు, ప్రేమిస్తున్నారు. ఏంటంటే మీకు చాలా డీప్గా లవ్ చేస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు, కైండ్ ఉంది, దయ కూడా ఉంది. కానీ కొంచెం ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ మీరేంటంటే వాళ్ళకి మీ ప్రేమని షో ఆఫ్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
టాక్సిక్ అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్? టాక్సిక్ అని ఎందుకు అన్నారు అనుకుంటున్నారు? చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ విషయంలో టాక్సిక్ అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు ప్రజెంట్ అయితే బ్యాలెన్సింగ్ వాళ్ళు చెయ్యలేకపోవడంతో ఈ రిలేషన్ అనేది టాక్సిక్ రిలేషన్ ఏమో అని మీరైతే అనుకుంటున్నారు. కానీ ఇది టాక్సిక్ రిలేషన్ కాదు. వాళ్ళు మిమ్మల్ని బ్యాలెన్సింగ్ చేస్తారు, మీ దగ్గరికి వస్తారు అని అయితే చెప్తున్నారు. కంట్రోలింగ్ అని ఎందుకు అన్నారు? The devil, addictions ఉన్నాయి మీకైతే, వాళ్ళ మీద చాలా రాక్షస ప్రేమ ఉంది. కొన్ని మీరు ఎమోషనల్గా కొంచెం ఉన్నారు, కానీ దాన్ని కంట్రోలింగ్ అయితే చేసుకుంటున్నారు. మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వచ్చినా సరే వాటిని అవాయిడ్ చేస్తున్నారు. అవాయిడ్ చేసి మీ పర్సన్ గురించి అయితే మీరైతే వెయిటింగ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు? డ్రీమ్ వరల్డ్ అని ఎందుకన్నారు? మీరు ఈ కష్టపడైనా సరే మీ కలల్ని, కలల ప్రపంచాన్ని చేరుకోవాలి అనుకుంటున్నారు. మీరు కష్టపడుతున్నారు. మీ పర్సన్ విషయంలోను కానీ కెరియర్ విషయంలోను కానీ కష్టపడుతున్నారు. మీ కలల్ని నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారు. టూ ఫేస్డ్ అని ఎందుకన్నారు? కొంతమంది ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు, మీ పర్సన్ ఎమోషన్స్తోనే. సిన్సియర్ లేకుండా ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. మీ గురించి ఎవరు థింక్ చేస్తున్నారు, ఎవరు థింక్ చేయట్లేదని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ విషయంలో సిన్సియర్గా లేరు, జెన్యూన్గా లేరు, నా మీ లైఫ్తో ఆడుకుంటున్నారు అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా ఆడుకుంటున్నారు అనుకుంటున్నారు.
చూడండి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఆ విషయంలోనే మీరు చాలా బాధపడుతున్నారు. ఎమోషనల్గా మీతో ఆడుకుంటున్నారని చెప్పి మీరు చాలా బాధపడుతున్నారు. మీకు నమ్మాలా వద్దా అనేది అనుకుంటున్నారు, కానీ ట్రస్ట్ చేస్తున్నారు మీరైతే మాత్రం మీ పర్సన్ అయితే వస్తారు అని. డిమాండింగ్ అని ఎందుకన్నారు? వీళ్ళకి ఏమైనా డి డిమాండింగ్స్ ఉన్నాయేమో, అందుకే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో, ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తూ వెళ్ళారేమో అని అయితే మీరు అనుకుంటున్నారు. జాబ్ పరంగా వెళ్ళారా, లేదు అంటే ఇంకా అదర్ రిలేషన్షిప్ పరంగా వెళ్ళారా, వాళ్ళు అనుకునే డిమాండింగ్స్కి నేను యాక్సెప్ట్ చేయాలా వద్దా, వీళ్ళకి ఏమైనా డిమాండింగ్స్ ఉన్నాయా, నేను నన్ను ఇష్టపడ్డారా లేదా, మరి ఇష్టపడి ఇష్టపడితే చెప్పొచ్చు కదా, ఇలాంటివి మీరు ఆలోచిస్తున్నారు. మీకు కొన్ని డిమాండింగ్స్ ఉన్నాయి, ఎందుకు నా వైపు రావట్లేదు అని ఆలోచిస్తున్నారు. నేను ఏం చేశాను అని అను అనుకుంటున్నారు. రోవింగ్ ఐస్ అని ఎందుకన్నారు? చూడండి, keeping possibilities open, obvious flirt, disrespectful. Keeping possibilities open, obvious flirt, disrespectful. ఎక్కడైతే మీకు గౌరవించట్లేదో అక్కడి నుంచి అయితే మీరు బయటకు రావాలి అనుకుంటున్నారు. మీ పాజిబిలిటీని మీరు చూసుకోవాలి అనుకుంటున్నారు. కానీ వర్క్ ఈ రిలేషన్ బర్డెన్ అయినా సరే, ఈ రిలేషన్ అయితే సరే మీకు కావాలి అని అయితే ఉంది. దీనికి క్లారిఫికేషన్ కార్డు ఏమిస్తారు? టెన్ ఆఫ్ వ్యాండ్స్కి చెప్పండి యూనివర్స్. ఈ రిలేషన్ బర్డెన్ అయినా సరే ఈ రిలేషన్ కావాలి అని Ten of five of swords. Relation బర్డెనైనా దెబ్బలాట్లైనా మీతో మీకు రిలేషన్ అనేది కావాలి అనే ఉంది. మీకు రియూనియన్ అయితే ఉంది, రియూనియన్ అయితే ఉంది ఖచ్చితంగా. రిలేషన్ మీకు చాలా ఇష్టం, ప్రేమ ఉంది. కానీ ఎవరైతే ఇగ్నోరింగ్ చేశారో వాళ్ళ విషయంలో మీరేమనుకుంటున్నారంటే ఈ రిలేషను ఎండ్ అయిపోయిందేమో అని అనుకుంటున్నారు. కానీ ఈ రిలేషన్ అనేది ఎండ్ అవ్వలేదు, రీగ్రోత్ అవుతుంది. ఇప్పుడు మీకు బాబా గారు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. బాబా గారు మీరు ఏమి గైడెన్స్ ఇస్తారు చూసే వ్యూయర్స్ పర్సన్స్కి విషయంలో? మీరు ఏమి గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో మీరు ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి. చూసే పర్సన్స్ విషయంలో, చూసే వ్యూయర్స్ విషయంలో వాళ్ళ పర్సన్స్ కోసం మీరు ఏం గైడెన్స్ ఇస్తారు? ప్రక్షాళన చెయ్యాలి. చూడండి, నీ కర్మలను ప్రక్షాళనం చేయడానికి గురువులు, దేవదూతలు, సంరక్షక దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తారు. అంటే మీకు ప్రక్షాళన అంటే మీరు మీ కర్మ ఏమిటో తెలుసుకోవడానికి మేబీ టారోట్ రీడింగ్స్ కానీ, లేదు అంటే పర్సనల్ రీడింగ్స్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ అయినా, లేదు ఆస్ట్రాలజీ జాతకాలనైనా సరే ఇలా అడిగి ఏం చెయ్యాలో అనేది తెలుసుకోండి అని బాబా గారు అయితే చెప్తున్నారు. ఇంకేమి ఇస్తారు viewer universe? Gratitude, gratitude, gratitude. బాధలను ఎదుర్కో. మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఈ ఆ పరిస్థితిని ప్రతిఘటించడం మరియు నిరోధించడం వలన ధైర్యంగా ఎదుర్కోండి. మీరు ఉండే మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో దానిని పరిస్థితుల వలన వచ్చింది కాదు, ఆ బాధ అనేది మీరు ప్రతిఘటించాలి, ఎదుర్కోవాలి అని అయితే చెప్తున్నారు.
మొక్కులు వాగ్దానాలు ఏవైనా మీరు మొక్కులు మొక్కినట్లుగా అయితే కనకదుర్గమ్మకి మీరు అవి తీర్చుకోండి అని చెప్తున్నారు.